Hi friends, welcome to my channel. మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఈ వీడియో అయితే దీపావళి రోజు షూట్ చేశానండి. దీపావళి రోజు మా అక్క కొడుకు మా బాబుది ఫస్ట్ బర్త్డే అండి. ఈ డెకరేషన్ అంతా మేమైతే చేసాము. నైట్ ట్వెల్వ్కి అయితే కేక్ కట్ చేసామండి. అందుకని చెప్పేసి ఈ డెకరేషన్ అయితే మేమే సింపుల్గా ఇలా చేసుకున్నాము. ట్వెల్వ్కి అయితే కేక్ కట్ చేసామండి. ఇంటి బయట చాలా ప్లేస్ ఉంది, సో ఇలా డెకరేట్ చేసుకున్నామండి. దీపాలు పెట్టి అలాగే చెట్లకంతా లైట్స్ వేసి ఫ్లవర్స్తో సింపుల్గా ఇలా మా బాబు ఫస్ట్ బర్త్డే అయితే ఇలా చేసామండి. బాబు అయితే కేక్ని టచ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. అక్కడ మా వారు మా హస్బెండ్ బాబునైతే పట్టుకొని ఉన్నారండి. మా బాబు ఫస్ట్ బర్త్డే ఇలా సింపుల్గా చేసుకున్నాము.